రైట్, ప్రస్తుతం మనం ఏదైతే telangana talli విగ్రహం ముందట్టున్నాం, పూర్తిగా నగలతోని ఒక సైడు బతుకమ్మ, మరో సైడు మన తెలంగాణలో పండే పంటలు పట్టుకుని ఇట్లాంటి విగ్రహం చూస్తూ మనం ముందున్నాం. కానీ ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన విగ్రహం చేతిలో ఒక సైడు పంటల్లో మరో సైడు అభయహస్తం చూపిస్తూ ఆశీర్వాదం ఇస్తున్నట్టుంది. కానీ ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, కొంతమంది నేతలు కావచ్చు, అది పూర్తిగా కాంగ్రెస్ సంబంధించిన తల్లి telangana talli కాదని పూర్తిగా విమర్శించడం జరుగుతుంది. telangana talli అంటే పూర్తిగా నిండు ఆభరణాలతో దేవతలా కనిపించే telangana talli ఇది అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. మనం వీటిపైన మాట్లాడే ప్రయత్నిద్దాం. మనతో పాటు బీఆర్ఎస్ నాయకురాలు ఉన్నారు. అక్కడ ఏంటి నిజంగా telangana talli మార్పు చేర్పులపై ఎలా చూడొచ్చు?
ఇవాళ మార్పులతోని తన చేతగానితనాన్ని, పరిపాలన వైఫల్యాన్ని, ఓటమిని ప్రజలకి స్పష్టంగా తెలియజేస్తున్నట్టున్నది కాంగ్రెస్. ఇవాళ తల్లి అంటేనే తెలంగాణలోనే కాదు, యావత్ భారతదేశంలో మాతృమూర్తిని దేవతా స్వరూపంగా కొలిసేటువంటి నేల. మాతృదేవోభవ అంటాం, తల్లిని మించిన దైవం లేదని పాఠాలు చెప్తా ఉంటాం. అటువంటి నేలన, అటువంటి భూమిన మరి ఉన్నటువంటి దేవతా స్వరూపంగా తల్లిని కొలుస్తున్నటువంటి తెలంగాణ తల్లిని నాటి నుంచి దశాబ్దాల కాలంగా కౌలు కొలుస్తున్నటువంటి దేవతగా మూర్తిగా కొలుస్తున్నటువంటి ఆ telangana talli రూపును మార్చి ఇవాళ ప్రజల దృష్టిని మళ్లించడం తప్ప చేసిందేమీ లేదు. ఏ రకంగా ఈ ఉన్న తెలంగాణ తల్లిని కొనసాగిస్తే నీ ప్రగతికి అడ్డో చెప్పు. కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ ఉన్నటువంటి మూర్తితో నాడు ప్రజలు, కళాకారులు, మేధావులు, విద్యావంతులు, కేసీఆర్ గారు అందరూ సమాలోచనలు చేసి ఒక మూర్తికి ఒక రూపాన్ని ఇచ్చారు కదా తెలంగాణ తల్లికి. ఆ మూర్తి కొనసాగిస్తే నీకు వచ్చిన నష్టం ఏంటి, నీ ప్రగతికి అడ్డేంటి, ఏ రకంగా ఈ మూర్తి అడ్డొస్తుందో ప్రజలకు స్పష్టం చేసిన తర్వాత చెప్పాలి. ఇందులో ఈ తల్లిలో నీకు ఏం ఎక్కువ కనబడుతుంది? తల్లి అంటేనే దేవత కదా, తల్లి అంటేనే దేవత కదా, దేవతా స్వరూపాన్ని మీరు అంగీకరించాలి కదా. కవులు పాడుకున్నారు కదా, కోటి తెలుగుల బంగారు కొండ కింద సరస్సు లోపల వసించునట్టి పొద్దు పొద్దున అందాల పూలు పూయు నా telangana talli కంజాతవల్లి అని దాశరథి పాడిన, అలాగే రావెల్ల గారు ఎంతమంది తెలంగాణ తల్లిని స్తుతించినా ఎవ్వరు పొగిడినా తల్లి అంటే ఒక దేవతా స్వరూపంగానే కదా చూసిండ్రు. భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు, బంగారముల పంట శృంగారవనతతులు, నా తల్లి తెలంగాణరా వెలలేని నందనోద్యానమురా.
అని కదా పాడుకున్నారు. ఎంత గొప్పగా తల్లిని స్తుతించిండ్రు, పొగిడిండ్రు. ఇవాళ ఏ కారణంగా telangana talli రూపాన్ని మార్చి నువ్వు ఆ చేతి గుర్తి తల్లిని తీసుకొచ్చినావో చెప్పు. బతుకమ్మ తెలంగాణలో జనాభాలో, యావత్తు జనాభాలో సగమైనటువంటి మహిళలకు సంబంధించినటువంటి, ఆడవాళ్లకు సంబంధించినటువంటి, ఆడబిడ్డలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పండగ కదా. ఎట్లా నువ్వు బతుకమ్మని తీసేస్తావు? బతుకమ్మ చూస్తే నీకు భయమేస్తుందా? బతుకమ్మ ఆ రోజు బరిలో నిలబడి, బతుకమ్మ నెత్తి తెలంగాణ మహిళ ఉద్యమ బరిలో నిలబడి గెలిచిందని ఆ భయం? బతుకమ్మని చూస్తే కవితమ్మ యాదికొస్తున్నదా? బతుకమ్మని చూస్తే గెలిచిన తెలంగాణ ఆడబిడ్డ గుర్తొస్తున్నదా? ఇవాళ నువ్వు ఆడబిడ్డకి ఎగవేస్తున్నటువంటి పథకాలు గుర్తొస్తున్నాయా? నువ్వు ఇస్తానన్న 2,500కు మరి ప్రశ్నిస్తుంది ఆ చైతన్యం, ఆ బతుకమ్మనెత్తిన చైతన్యం ప్రశ్నిస్తుంది అని భయమా? నువ్వు ఆడబిడ్డలకు మహాలక్ష్మి పథకంతో నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే ఆ బతుకమ్మనెత్తినటువంటి ఆ చైతన్యంతో, ఆ బతుకమ్మనెత్తినటువంటి స్ఫూర్తితో, ఉద్యమంలో నిలిచి గెలిచినటువంటి స్ఫూర్తితో ఆ మహిళ ప్రశ్నిస్తుందనే భయమా అని తెలంగాణ మహిళ తప్పకుండా ప్రశ్నిస్తుంది. ఎందుకు బతుకమ్మను తొలగించాల్సి వచ్చింది? బతుకమ్మ ఎంత గొప్ప పండగ. అప్పటి వరకు బతుకమ్మ పండగ వరకు తెలంగాణ మహిళనే ఎవరైనా ఆడబిడ్డ తమ ఇంటి పనికి, కుటుంబం పనికి, వ్యవసాయ పనికి, ఉద్యోగానికి, ఇతరత్ర బతుకు తెరువు కోసం ఒంటరిగా తనకు తానుగా పోరాటం, జీవన పోరాటంలో ఉంటుంది. ఈ పండగ సందర్భంగా వాళ్ళందరూ సంఘటితమై మహిళలందరూ బజార్లోకి వచ్చి మరి వాళ్ళందరూ బతుకమ్మలాడి, భుజం భుజం కలిపి, చేయి చేయి కలిపి, నాకు నువ్వు నీకు నేను అని సంఘటితత్వాన్ని చూపించుకునేటువంటి ఒకే ఒక పండగ కదా. ఆ పండగ ఆనవాళ్ళని ఎట్లా జరిపేస్తావు? ఆ బతుకమ్మ పండగ ఆనవాళ్ళని ఎట్లా జరిపేస్తావు? అది ఆ ప్రశ్నకు తెలంగాణ ఆడబిడ్డలకు సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు.
ఈరోజు ఏదైతే సెక్రటేరియట్లో విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఒకవైపు మేడ్చల్లో మీ పార్టీ ఆ కార్యాలయంలో అక్కడ ఒక విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది. కేవలం పోటాపోటీగా ఈ విగ్రహాల ఆవిష్కరణ జరుపుతున్నారు అనుకోవచ్చా?
మేము పోటీ అయితే ఏం కాదు, మేము దాదాపుగా 15 సంవత్సరాల కాలం నుండి ఈ విగ్రహాల రూపకల్పన జరిగిన నాటి నుండి, తెలంగాణ తల్లికి ఒక రూపం ఇచ్చిన నాటి నుండి, అంతకుముందు కేవలం చిత్రపటంగా పూజించుకునేది, ఆ వేదికల ద్వారా, సభల ద్వారా చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాలు జరుపుకునేది, ప్రారంభించుకునేది. తల్లికి మొక్కి తల్లిని దలచి, మొదట తల్లిని దలచి అని అట్లా ఆదిని తల్లిని దలచి కార్యక్రమాల్ని మొదలు పెట్టుకునేది. తర్వాత విగ్రహానికి రూపకల్పన జరిగిన తర్వాత ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, ప్రతి వీధి కూడళ్లలో ఊరూరన telangana talli విగ్రహాలను ఏర్పాటు చేసుకుని ఆ స్ఫూర్తితో ప్రజలంతా సంఘటితమై ఆడవాళ్ళు, మగవాళ్ళు, స్త్రీలు, పురుషులు, విద్యార్థులు ఒక్కటని కాదు, సబ్బండ వర్ణాలు ప్రజలందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలు కూడా ఒక్కటై ఇవాళ ఉద్యమం చేసి సాధించుకున్నాం తెలంగాణ. ఆ మూర్తి స్థిరపడ్డది ప్రజల హృదయాల్లో. మరి తొలగించడం అసాధ్యం. ఇవాళ మేము కొత్తగా పెట్టలే, కొత్తగా పెట్టేది కాంగ్రెస్ పార్టీ, కొత్తగా పెట్టేది రేవంత్ సర్కార్. భస్మాసుర హస్తం, హస్తం పార్టీ, హస్తం పార్టీ, భస్మాసుర హస్తం పార్టీ, కబంధ హస్తం పార్టీ ఇవాళ హస్తం గుర్తుతోని చేతి గుర్తు తల్లిని, కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించబోతుంది. ఈ కాంగ్రెస్ తల్లిని మీ గాంధీ భవన్లో లేదా మీ జిల్లా కార్యాలయాల్లో ఉంటే, మీ మండల కార్యాలయాల్లో ఉంటే, మీ గ్రామ కార్యాలయాల్లో, అటు ఢిల్లీ కార్యాలయంలో ఎక్కడైనా పెట్టుకోండి, మాకేం అభ్యంతరం. మీరు పూజించండి, రోజు పూజించండి, బంగారంతో అభిషేకాలు చేయండి, ఏదైనా చేయండి, రోజు అభిషేకాలు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఉన్న తల్లిని మీరు తొలగిస్తే మాత్రం ఆ తల్లి స్థానంలో సాధారణ మహిళగా తెలంగాణ తల్లిని ఎందుకు చూసుకోవాలి? మహిళ ఎవరైనా గౌరవించదగ్గది. మహిళ తప్పకుండా స్త్రీని దేవతా స్వరూపంగా భావించేటువంటి నేల, స్త్రీని గౌరవించే సంస్కారవంతమైనటువంటి నేల తెలంగాణ నేల, భారత భూమి గౌరవించాల్సిందే. కానీ మీ కాంగ్రెస్ తల్లిని ప్రజలు ఎందుకు గౌరవించాలి? మీరు గౌరవించుకోండి.
telangana talli కాదంటారా?
కాదు, 1% ఒక్క నాటికి కూడా తెలంగాణ నిన్నైనా నేడైనా రేపైనా telangana talli ఈ అమ్మనే. telangana talli నాడు ఉద్యమ కాలంలో ప్రజలు ఎవరైతే రూపొందించుకున్నారో, ప్రజలు ఎవరైతే కొలుచుకున్నారో, ఆ అమ్మ నీడను ఎవరైతే ఉద్యమం చేసిండ్రో, ఏ వర్గాలైతే కదిలినాయో, ఏ ప్రజలైతే కదిలినరో, ఆ అమ్మ నీడలో ఈ 10 సంవత్సరాలు ఏ ప్రగతినైతే చూసిండ్రో వాళ్ళెవ్వరు కూడా ఈ telangana talliని అంగీకరించరు. నీ తొత్తులు, నీ అనుయాయులు, నీ వెనుక ఉన్నటువంటి వాళ్ళు, నీ వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి వాళ్ళు, నీ వెనుక ఉండి చక్రం తిప్పుతున్న వాళ్ళు, నిన్ను నిలబెట్టినటువంటి వాళ్ళు, నీకు బద్దలు కట్టినటువంటి వాళ్ళు, నీకు వెన్నెముకైనటువంటి వాళ్ళు ఎవరన్నా అంగీకరిస్తే అంగీకరించని వాళ్ళు, నిన్ను గైడ్ చేస్తే చెయ్యని, దారి మళ్లించాలని కుట్ర చేస్తే చెయ్యని, నువ్వు మళ్ళు మాకు అభ్యంతరం లేదు. నీ పార్టీని తుంగలో దొక్కుకో, మాకు అభ్యంతరం లేదు. నాశనం ఇచ్చిన అవకాశాన్ని చేజార్చుకో, చేతి గుర్తుకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు చేజేతులా నాశనం చేస్తున్నావు, చేసుకో, మాకు అభ్యంతరం లేదు, మరింత మంచిది. కానీ ఈ చిహ్నాన్ని అమ్మను మార్చే అర్హత నీకు లేదో, ప్రజలు అంగీకరించరు. బీఆర్ఎస్ పార్టీ కాదు, యావత్తు తెలంగాణ కూడా మేధావి. నిన్నటికి నిన్న అక్కడ ప్రపంచంలోకి వెళ్ళే ఎత్తైన విగ్రహం అంబేద్కర్ గారిది. ఆయన వర్ధంతి రోజు మరి ప్రపంచ మేధావి, ప్రపంచం గర్వించే మేధావి, భారత దేశానికి ఆయన ఒక గర్వకారణం, అంత గొప్ప నాయకుడు. అట్లాంటి ఆయన విగ్రహం దగ్గర కనీసము పిడికిడు పూలు జల్లే సంస్కారం నీకెందుకు లేదు? దోసెడు పూలు నీ ప్రభుత్వానికి దొరకలేదా? తెలంగాణ మేధావి వర్గము, దళిత బిడ్డలు, ఎట్లా చూస్తారు నిన్ను? అంబేద్కర్ వాదులు ఎట్లా చూస్తారు నిన్ను? ప్రజాస్వామ్యవాదులు ఎట్లా చూస్తారు? అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో ప్రజాస్వామ్యంలో మనం ఈరోజు కొనసాగుతూ ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులనే వాళ్ళు నిన్ను ఎట్లా చూస్తారు, ఎట్లా స్వాగతిస్తారు? ఎందుకు భయం లేదు? ఎన్నడన్నా జై తెలంగాణ అన్నవా? ఎన్నడన్నా అమరవీరుల స్తూపం దగ్గర పిడికెడు పూలు జల్లినవా? ఎక్కడిది నీకు అర్హత? నువ్వెట్లా విగ్రహాన్ని మారుస్తావు? నీలో తెలంగాణ ఆత్మ ఉన్నదా? నీలో నువ్వు బ్యాగు మోసినాడు, సుట్ కేసు మోసినాడు, తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చాలని చూసినాడు. నువ్వేంటో తెలంగాణ ప్రజలకు స్పష్టం కదా. నిన్ను జాతీయ కాంగ్రెస్ నమ్మితే నమ్మిందేమో, నువ్వు ఇటిచ్చినట్టు సూట్ కేసులు అటు కూడా మోసినవేమో, మాకు అభ్యంతరం లేదు. వాళ్ళు మీకు అవకాశం ఇచ్చిండ్రేమో, వాళ్ళ పతనాన్ని వాళ్ళు తెచ్చుకుంటారేమో. ఇట్లా ఉంటే రాహుల్ గాంధీ గారికి ఎంత నష్టం. ఆయన చెప్పేది ఒకటి ఢిల్లీలో, ఈయన చేసేది ఒకటి. ఆయన అదానిని వ్యతిరేకిస్తాడు, ఈయన అదాన్ని అలుముకుంటాడు. మరి ఇదెక్కడి నీతి, ఇదెక్కడి న్యాయం? కాంగ్రెస్ అసలు ద్వంద్వ వైఖరి ఏంటి, ద్వంద్వ నీతి ఏంటి? రాహుల్ గాంధీ గారు ప్రేమను వంచుతా అని చెప్పి ద్వేషాన్ని వంచుతున్నాడు ఇక్కడ రేవంత్ రెడ్డి.
రాహుల్ గాంధీ మాట ఏంటంటే రేవంత్ రెడ్డి
మాట విన్నట్టు ఎక్కడ కనబడుతుంది? దానికి భిన్నంగా కదా ఆయన ప్రేమను వంచుతా, ప్రేమ ప్రేమ అని పాపం జనసామాన్యం అప్పటిదాకా అల్లాడిపోతున్నాం, ఈయనేదో ప్రేమ అంటున్నాడు, కొత్తగా ఉంటున్నది అని అనుకున్నారు. దేశంలో కాంగ్రెస్కి ఏమన్నా అవకాశం వస్తుందేమో అని సగం అటు సగం ఇటు మీకు అవకాశం ఇస్తే చీకట్లో ఇచ్చినాం, తలుపులు మూసి ఇచ్చినాం, తల్లిని చంపి బిడ్డనిచ్చినాం అని ఆయన ఇక్కడ నువ్వు ప్రేమను వంచుతా అంటావు, ఇక్కడ ఈయన ద్వేషాన్ని వంచుతాడు. ఇక్కడ ఈయన అన్ని మార్పులు, చెడగొట్టులు, విధ్వంసం. ఒక్కటి నిర్మాణాత్మకమైన పని, ఒక్క ఇటుకరాయి నూతన నిర్మాణం నువ్వు చేసినవా? ఒక్క నూతనమైనటువంటి పని, కొత్త పని నువ్వు నిర్మాణం చేసినవా? ఖాళీ బిందెలు లంకె బిందెలు లేవంటాడు. ఎక్కడ లంకె బిందెలు ఉంటాయి? ఎక్కడ లంకె బిందెల కోసం వచ్చినవా నువ్వు? పాలించడానికి వచ్చినవా? ఆయన కేసీఆర్ గారు సంపద పెంచిండ్రు, ప్రజలకు పంచిండ్రు. ఒక సుసంపన్నమైన రాష్ట్రంగా, ఒక చిన్న నవజాత శిశువు, ఒక నవజాత శిశువును సమున్నతంగా తీర్చిదిద్ది మరి దేశంలో నంబర్ 1 స్థాయి, అన్ని రంగాల్లో కూడా దేశంలో నంబర్ 1 స్థాయికి తెలంగాణను తీసుకొచ్చి సుఖశాంతుల తెలంగాణగా, సుభిక్షమైన తెలంగాణగా చూపిస్తే ఇవాళ నువ్వు వచ్చి కూల్చివేతలు, కాల్చివేతలు ఏంది ఏంది? ప్రజల్ని కాల్చివేస్తావు, ఎన్కౌంటర్లు అంటావు, కూల్చివేస్తావు, హైడ్రా పేరుతోని కబ్జాలంటావు. ఎక్కడ మరి మీ సోదరుడిదే ఉన్నదన్నారు కదా, ఆయనది కూలదు, మరి ఆయనది కూలదు, మీ తమ్ముడిది మీ అన్నదో ఉన్నదని చెప్పిండ్రు కదా బఫర్ జోన్లోనో ఇంకెక్కడో, మరి అది కూల్చవు. ఒక్కటే ప్రజలను దృష్టి మళ్లించి పాలనా వైఫల్యాన్ని సుట్ కేసులు అటు మోస్తూ ఉన్నారు, వెనకేసుకుంటా ఉన్నారు. మొత్తంగా చెప్పాలంటే అసలు తెలంగాణ ఎందుకు వచ్చింది అని ప్రజలు నెత్తి పట్టుకునే పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకురాబోతున్నాడు. తెలంగాణ ప్రజలు ఇది గుర్తించాలి.
చూసారా ప్రజాపాలన విజయోత్సవాలు నెక్లెస్ రోడ్లు ఏదైతే the rising Telangana ట్యాగ్తో జరిపిండో, పూర్తిగా ఇటు ఏదైతే తెలంగాణ జానపదాలకు వ్యతిరేకంగా సినిమా పాటలతో, సినిమా తారలతో సెలబ్రేషన్ జరిపిందని ఎలా చూడొచ్చు?
ఎంత బూతు పాటలు ఇవాళవంటే అసలు ఇలాంటి పరిస్థితి దాపురిస్తుందా? సాంస్కృతిక రంగానికి తెలంగాణ సాంస్కృతిక సారథిని ఏర్పాటు చేసి ధూమ్ధాంలతోని తెలంగాణ సమున్నత స్థితిని, గౌరవాన్ని పాడుకున్నటువంటి వేణోళ్ళ కీర్తించుకున్నటువంటి ఈ నేలలో తెలంగాణకు జరిగిన అన్యాయాల్ని ఆక్రోశంగా, దుఃఖంగా పాడుకుని, అలాగే అభివృద్ధిని కూడా పాడుకున్నటువంటి ఈ గొంతులతోని మరి నాటి వైభవాన్ని కీర్తించినటువంటి ఈ నేలన ఇట్లాంటి సినిమా పాటలు పాడించి ఆకర్షించుకోవాలని చూస్తే ఎంత మూర్ఖత్వం, ఈ ప్రజలు ఎంత జుగుప్సాకరం, అది ఎట్లా స్వాగతిస్తారు? యువత అయినా మరొకరు ఏ వర్గాన్ని నువ్వు ఆకర్షించుకోవాలనుకుంటున్నావు? సినిమా బూతును ప్రదర్శించి నువ్వు ఎవరిని ఆకట్టుకోవాలనుకుంటున్నావు? ఇది కాని పని. నువ్వేమి చేసినా, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా, నువ్వే వచ్చి బ్రేక్ డ్యాన్సులు, షేక్ డ్యాన్సులు చేసినా ప్రజల్ని ఆకట్టుకోలేవు. ఇది విజయోత్సవాలు కాదు, విఫలమైనవు, అపజయం, ఓడినవు. ఏ ఒక్క రంగంలో నీకు విజయం అని చెప్పుకునే అర్హత లేదు. 420 హామీల్లో ఖచ్చితంగా నువ్వు హామీ చేసింది బస్సులో ఫ్రీ బస్సులు అన్నావు, ఒక ఎక్స్ప్రెస్లో మాత్రమే పెట్టినావు. ఆ ఎక్స్ప్రెస్లలో ఎక్స్ప్రెస్లు ఆర్డినరీలు అంతే, ఎక్స్ప్రెస్లు ఆర్డినరీ బస్సుల్లో పెట్టినావు అంతే.
ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఆర్డినరీ.
దాంతో ఒరిగేదేమున్నది? రోజు తిరిగే మహిళలు ఎవరు ఉంటారు? పని చేసుకునేటువంటి వాళ్ళకి ఆ బస్సులతోని అంత అక్కరేముంటుంది? వాళ్ళకి ఎంతో కొంత గుడ్డిలో మెల్ల సరే ఏ ఒక్క రంగం అన్ని బస్సుల్లోకి ఇయ్యు, బస్సుల సంఖ్య పెంచు. ఇది చేత కాదు, ఇది చేత కాదు. ఏది నిర్మాణాత్మకమైన పని అయితే లేదు. ఇది తెలంగాణ సమాజం హర్షించదు. రేవంత్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త. మేం మరో ఉద్యమం నాటి బతుకమ్మ తెలంగాణ ఉద్యమంలో, మలిదశ తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ ఎత్తి మహిళలు, తెలంగాణ మహిళలు మరి కవితమ్మ ఒక మార్గదర్శకత్వంలో, కల్వకుంట్ల కవిత గారి మార్గదర్శకత్వంలో బతుకమ్మనెత్తి ఒక సాంస్కృతిక విప్లవోద్యమాన్ని ఎట్లా తీసుకొచ్చినామో మళ్ళీ అట్లా తెలంగాణ మహిళ తప్పకుండా ఉద్యమం చేస్తుంది. ఆ తల్లిని మేము మా తల్లిగా గుర్తించాం. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి.